హలో ఆల్, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Anji the realtor double nine. ఈరోజైతే మీకు అదిరిపోయే ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది మరి ఈ ప్రాపర్టీ ఏ విధంగా ఉంది, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు అనేది మీరు తెలుసుకోవాలంటే మొదటి నుంచి చివరి వరకు అయితే ఈ వీడియో అయితే చూసేయండి, ఎక్కడైతే స్కిప్ చేయొద్దండి. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీస్లో, రిలేటివ్స్లో ఎవరికైనా ఒక మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే ఈ ప్రాపర్టీని అయితే చూసేయండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీలోకి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు మెయిన్ ఫేసింగ్ నార్త్ ఫేస్ అయితే ఉంటుంది, మంచి ఫేసింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న ఫ్యామిలీకి కర్నూలులో ఒక సొంత ఇల్లు కొనుక్కునాలనే ఆలోచన ఎవరికైనా ఉంటే ఈ ప్రాపర్టీని అయితే అస్సలు వదులుకోవద్దండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు బళ్ళారి చౌరస్తాకు ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో, చెన్నమ్మ సర్కిల్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎగ్జాక్ట్గా మీకు ముజఫర్ నగర్ ఆపోజిట్ ఏరియాలో, మంచి డీసెంట్ ఏరియాలో మంచి డెవలప్ జరుగుతుంది అండి. ఇక్కడ చాలా వరకు అయితే హౌసెస్ అయితే బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అంతా మీరు చూసుకోవచ్చు, మంచి డీసెంట్ ఏరియా. అదేవిధంగా ఈ ఇక్కడ కర్నూలులో ఎక్కడైనా సరే మనకు తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఉన్నాయంటే అది మీకు చెన్నమ్మ సర్కిల్ నుంచి ఇటువైపుగా అయితే బిల్డర్స్ చాలా వరకు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఎక్కడైనా సరే మీరు ప్రాపర్టీ కొనాలంటే కూడా చాలా వరకు అయితే ప్రైజ్ మనీ ఉంటుంది. ఈ ఒకేసారి ఇంటినైతే చూసేయండి. మరి ఇంటి సైజ్ వచ్చేసి మీకు పద్నాలుగు ఇంటూ నలభై ఉంటుంది. అదేవిధంగా వన్ పాయింట్ త్రీ ఫైవ్ సెంట్స్లో ఉంటుంది. మంచి ఫేసింగ్ కూడా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ అండి. మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది. మీకు లోపలికి ఎంటర్ అవగానే పార్కింగ్లో చుట్టూ టైల్స్తో మంచి ఫినిషింగ్ ఇస్తూ పీవీసీ సీలింగ్ కూడా పీవీసీ అయితే ప్రొవైడ్ చేస్తూ, అదేవిధంగా గెస్ట్ వాష్రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. లోపలికి ఎంటర్ అవగానే మీకు హాల్లో మాత్రం చాలా ఒక వాల్కి అయితే మార్బుల్ డిజైన్ అయితే వేశారండి. మార్బుల్ వాషబుల్ పెయింట్ ఇది. చాలా చక్కగా నీట్గా అయితే డిజైన్స్ కూడా ఇచ్చారు. లోపలికి ఎంటర్ అవగానే మీకు అట్రాక్టివ్ లుక్ కూడా ఉంటుంది. ఈ ఇల్లు ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ని అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఈ ఇంటికి ఓనరు థర్టీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ కంపల్సరీ ఉంటుంది.
ఒక మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ లిమిట్స్లో కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంటికి బోరు, సంపు అప్రూవల్తో మంచి ఫేసింగ్ కూడా ఉంటుందండి. మీకు అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీని అయితే విజిట్ చేసేయండి. అదేవిధంగా కర్నూలులో ఎక్కడైనా సరే మీరు ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఇక్కడైతే చాలా వరకు అయితే హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. తక్కువ ప్రైజ్లో హౌసెస్ కావాలనుకుంటే కూడా ఇటువైపుగా చాలా వరకు అయితే ఉన్నాయి. మీ బడ్జెట్లో కూడా ఉంటున్నాయండి. లేట్ చేయకుండా ఎవరైనా సరే ఒక ప్రాపర్టీ తీసుకున్నాలనుకుంటే తప్పకుండా అయితే ఈ ప్రాపర్టీని వదులుకోవద్దండి. అదేవిధంగా ముందు ముందు మీకు చాలా వరకు అయితే ప్రాపర్టీ.